ఎంపీ సీఎం రమేష్కు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన బీజేపీ నాయకులు. కే కోటపాడు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్కు బీజేపీ నాయకులు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మండల బీజేపీ అధ్యక్షురాలు పైల అమ్మాజీ నేతృత్వంలోని బీజేపీ నాయకులు దేవరపల్లిలో జరిగే సంక్రాంతి సంబరాలకు వెళుతున్న ఎంపీ సీఎం రమేష్ను కే కోటపాడు బస్టాండ్ వద్ద మంగళవారం ఆ పార్టీ నాయకులు కలిసి సాలువా పూల గుత్తులతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీ రమేష్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సరగడం సన్యాసినాయుడు, దొగ్గ కృష్ణప్రసాద్, ఇమ్మంది సన్యాసరావు, బండారు సత్యనారాయణ పాత్రుడు, సూరిశెట్టి ఎరుకునాయుడు, తెలుగుదేశం సీనియర్ నాయకులు కసిరెడ్డి అప్పలనాయుడు, లగుడు రాము తదితరులు పాల్గొన్నారు.
మీరు అటు వెళ్ళిపోవాలి. మీరు అందరూ అటు వెళ్ళిపోవాలి చూసుకోవడానికి. నాయుడు వెళ్ళు నాయుడు. ఏయ్ అమ్మా, నాయుడు చూసుకోండి జాగ్రత్త. ముందు ఇది అయిపోయినండి, అప్పుడు చేద్దాం ఫోటో. ఇది అయిపోయినా వేసేయండి. ఉండండి. ముందు కొంచెం వేసేమన్నాను అది. అమ్మ విలేకరులు సార్ సార్ సరే, ఒక్కొక్కరికి ఒక స్టిల్ ఇచ్చాను సార్ పేపర్కి.
అంత టైం లేదు, నువ్వు ఆగు.
మధ్యలో దూరాడు.